నవే డేస్ ఇప్పుడున్న రోజులలో ఎక్కడికి వెళ్ళినా మనం గోల్డ్ ఐటమ్స్ వేసుకొని వెళ్ళలేకపోతున్నాం కదండి. ఎందుకు కారణాలంటే గోల్డ్ రేట్ ఒకటి పెరగడం, మళ్ళీ ప్లస్ ఎక్కడ చూసినా మనకు వన్ గ్రామ్ గోల్డ్ అని అదని చాలా వెరైటీస్ వస్తే వచ్చాయి. ఒకదాన్ని మించి ఒకటి డిజైన్స్ అయితే చాలా బాగా ఉన్నాయి కదా. మీకు ఇప్పుడు black beads collection అయితే నేను చూపిస్తానండి. డిజైన్ అయితే చాలా బాగా ఉండి నేను తీసుకున్నానండి. ఓవరాల్గా ఒక లుక్ వేయండి, చాలా బాగుంది కదండి. ఇందులో వేరే కలర్లో నేను చూపిస్తానండి. ఇదైతే black beads మనకి చూసారు కదా, ఇది మనకు పింక్ అండ్ గ్రీన్ బీడ్స్ వచ్చి చాలా బాగా అయితే ఉందండి కలెక్షన్. ఒకసారి ఓవరాల్గా లుక్ వేయండి. నాకైతే చాలా బాగా నచ్చి నేను తీసుకున్నాను. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలాంటి ఐటెం వేసుకొని వెళ్ళొచ్చండి. అన్ని చోట్లకి గోల్డ్ ఐటెం వేసుకొని ఆభరణాలు వేసుకొని అయితే వెళ్ళలేం కదా. అలాంటప్పుడు ఇలాంటి ఐటమ్స్ వేసుకొని వెళ్ళొచ్చండి ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి, పూజలకి ఇలా వేసుకొని వెళ్ళొచ్చండి. మరిన్ని కొత్త కలెక్షన్స్తో నేను మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ వస్తానండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.